హాయ్ అండి, welcome to STV. Double bedroom ఇండ్లలో దళితులకు అన్యాయం, నాణ్యత పేరుతో లక్షల్లో వసూలు, దళితులను నమ్మించి మోసం చేసిన కౌన్సిలర్ భర్త. 5 సంవత్సరాల నుంచి నేటికి పూర్తి కాని 2 పడక గదుల ఇండ్లు, బాధితులను భయభ్రాంతులకు గురి చేస్తున్న కౌన్సిలర్ భర్త, తమకు న్యాయం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్న బాధితులు. ఇక వివరాలకు వెళ్ళిపోదాం. ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో దాని గురించి సీఎం కేసీఆర్ చేపట్టిన సొంతింటి కల నిజం చేసేందుకు లక్షల్లో రూపాయలు ఖర్చు లేకుండా ఉచితంగా పేదలకు ఇంటిని కట్టించి ఇస్తామని చెప్పుకున్న గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుపేద ప్రజలను చిన్నాభిన్నం చేసింది. దేవుడు కరుణించిన పూజారి వరమివ్వలేనట్టుగా తయారైంది. దుబ్బాక మున్సిపల్ 6వ వార్డు కౌన్సిలర్ మూర్తి సంధ్యారాణి భర్త మూర్తి శ్రీనివాసరెడ్డి వ్యవహార శైలి 5 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వం దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని చెర్వాపూర్ 6వ వార్డులో 20 మంది లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరైనవి. అయితే సొంత స్థలంలోనే నచ్చినట్టుగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు నాణ్యతతో నిర్మించిస్తామంటూ 6వ వార్డు కౌన్సిలర్ మూర్తి సంధ్యారాణి శ్రీనివాసరెడ్డి లబ్ధిదారుల వద్ద నుంచి లక్షల్లో డబ్బులు తీసుకున్నారనే ఆరోపణలు అయితే ఉన్నాయి. ఈ తతంగం జరిగి దాదాపు 5 ఏళ్ళు అవుతున్న నేటికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇవ్వలేదని చెప్పేసి చెర్వాపూర్ 6వ వార్డు దళిత లబ్ధిదారులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అప్పటి జిల్లా మంత్రి హరీష్ రావు అలాగే కలెక్టర్ వెంకటరామరెడ్డి చొరవతో ప్రభుత్వం నుంచి 20 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను దళితులకైతే కేటాయించారు. బాధితులు తెలిపారు. అందులోంచి 6 ఇండ్లను తనకు నచ్చిన ఇతర కులస్తులకు కేటాయించారని, మిగతా 14 ఇండ్లను దళితులకు కట్టించేందుకు మూర్తి శ్రీనివాసరెడ్డి నాణ్యత పేరుతో ఒక్కొక్కరి దగ్గర 6 లక్షల నుంచి 1.5 లక్షల వరకు ఇవ్వాలంటూ బాధితుల వద్ద ఒప్పందం చేసుకున్నారని చెప్పేసి, అలాగే ప్రభుత్వం నుంచి 2 విడతలుగా 74,28,000 మూర్తి శ్రీనివాసరెడ్డి పేరిట బిల్లులు మంజూరయ్యాయని చెప్పి, అవే కాకుండా తమకు 14 మంది వద్ద నుంచి సుమారు 50 లక్షల వరకు వసూలు చేశాడని చెప్పేసి బాధితులు అయితే ఆరోపిస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే 2 విడతల్లో 74.28 లక్షలు మంజూరైనాయి. అక్కడ ఈ 2 పడక గదుల నిర్మాణం కోసం 2 విడతల్లో 74,28,000 నిధులైతే మంజూరయ్యాయని చెప్పేసి, ఆ నిధులను చెరువాపూర్ 6వ వార్డు కౌన్సిలర్ మూర్తి సంధ్యారాణి భర్త శ్రీనివాసరెడ్డి నిధులను దుర్వినియోగం చేసి తమకు 2 పడక గదులని పూర్తి స్థాయిలో నేటి వరకు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో అవి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఉచితంగా ఇస్తామని చెప్పినప్పటికీ కూడా మీరు డబ్బులు ఇవి మోసపోకుండా నేను గతంలో చాలా వీడియో చెప్పిన, అయినప్పటికీ కూడా చాలా చోట్ల ఇదే జరుగుతుంది. 5 ఏళ్ళు కావస్తున్నా కూడా ఇంతవరకు అక్కడ ఈ డబుల్ ఇల్లు అయితే పూర్తి చేసి ఇవ్వలేదు. మరి దీని పైన ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకుంటుంది ఏందనేది అయితే మనం వేచి చూడాల్సిందే. ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్లియర్గా అసంపూర్తి ఎట్లా నిర్మించి ఇచ్చారనేది. ఇది మన ప్రభుత్వం ప్రజెంట్ దీనిపైన ఎలాంటి చర్యలు అనేది మనం మరొక వీడియోలో చూద్దాం దీని గురించి. Thank you for watching history.